హలో అండి, నమస్తే. Welcome back to our channel Simply Saritha. ఈరోజైతే వంటకు సంబంధించిన వీడియో కాదండి. సో చిన్న shopping అయితే చేశాను, అది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. మనకి జేఎన్టీయూ దగ్గర స్ట్రీట్ shopping ఉంటుంది కదా, సో అందరికి తెలిసే ఉంటుంది చాలామందికి. సో నేనైతే ఇయర్లీ వన్స్ అయితే వెళ్తూ ఉంటాను. నాకైతే అక్కడ కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పేసి వీడియో తీశాను. సో తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పేసి. సో వీడియో కూడా నేను ఎక్కువగా తీయలేదండి, ఎందుకంటే నేను మా బాబుతో వెళ్ళాను అనమాట. ఒక్కదాన్నే వెళ్ళాను, నేను మా బాబు వెళ్ళాను అనమాట. వాడు నాకు సపోర్ట్ చేయలేదు. సో వీడియో అయితే ఎక్కువసేపు తీయలేకపోయాను. కొన్ని కొన్ని షాప్స్ అయితే కవర్ చేశాను అనమాట. సో అది ఆ వీడియో చూపించిన తర్వాత నేనేం తీసుకున్నాను, సో కాస్ట్ ఎంత పడింది అనేది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఇక్కడ జేఎన్టీ నుండి స్టార్ట్ అవుతే మనకి కేపీహెచ్బి మెట్రో స్టేషన్ వరకు ఈ స్ట్రీట్ shopping అనేది కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. చాలా రకాల కలెక్షన్స్ అయితే ఉంటాయండి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఏంటి, లగేజ్ బ్యాగ్స్ అయితే ఏంటి, జ్యువెలరీ, నెక్ చైన్స్, నెక్స్ట్ వచ్చేసి టాప్స్, చాలా రకాల కలెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది మనకి. earings కానివ్వండి, నెక్ చైన్స్ కానివ్వండి,
చాలా ట్రెండీగా ఉంటుంది కలెక్షన్ అయితే, చాలా చాలా బాగుంటుంది. సో టాప్స్ కూడా ఉంటాయి అన్నమాట. నేనేంటంటే మండే రోజు 4:30కే వెళ్ళాను ఈవినింగ్. అందుకే షాప్స్ కూడా కొన్ని అన్నీ ఓపెన్ చేయలేదు. యాక్చువల్గా నేను వేరే వర్క్ మీద వచ్చాను, అనుకోకుండా షూట్ చేశాను అనమాట ఇది. సో అందుకే నేను 4:30కి మనకి మండే రోజు అవడంతో కొంచెం ఖాళీగా ఉంది. లేదు అంటే ఈవినింగ్ 6:30, 7 ఆ టైంలో అయితే అసలు కాల్ పెట్టడానికి ప్లేస్ కూడా ఉండదు, అంత రష్ ఉంటుంది అనమాట. సో మీరు ఎప్పుడైనా రావాలి అనుకుంటే వీకెండ్స్ కాకుండా వీక్ డేస్లో 5:30 ఆ టైంలో వస్తే కొంచెం ఈజీగా చేసుకోవచ్చు shopping అయితే. ఫ్యాన్సీ బ్యాంగిల్స్ ఉంటాయి మనకి, మట్టి బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి. సో చిన్నపిల్లలకైతే క్లిప్స్ అయితే ఎన్ని రకాల క్లిప్స్ అవునండి, చిన్న చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు.
నేను ఇంకా మొత్తం కవర్ చేయలేదు, కానీ మామూలుగా మనకి ఏదన్నా పెళ్ళికి వెళ్ళాలి, రెడీ అవ్వాలి అని అంటే దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంటుందండి. వడ్డానాలు, మనకి మాటీలు, సో చాలా రకాల పిల్లల్ని రెడీ చేయడానికి మంచి పాపడి బిళ్ళలు అవన్నీ కూడా హెయిర్కి సంబంధించినవి కూడా చాలా రకాలుగా ఉంటాయి అన్నమాట. సో మనకి ఫంక్షన్కి ఎంపోరియంకి వెళ్ళి కొంచెం కాస్ట్ ఎక్కువగా పెట్టి తీసుకోవద్దు, కొంచెం తక్కువలో అయిపోవాలంటే ఇది the best అని చెప్తాను నేను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి.
నేను ఈ షాప్లో అయితే చాలా చేశాను shopping. ఇక్కడ earings, clips, hairbands అవన్నీ ఇక్కడే తీసుకున్నా నేను.
ఇది ఈ లొకేషన్ కావాలి, షాప్ ఎగ్జాక్ట్‌గా లొకేషన్ కావాలి అనంటే నేను నెక్స్ట్ టైమ్ వెళ్ళినప్పుడు మీకు క్లియర్‌గా చూపిస్తాను. చిన్న చైన్స్ అన్నమాట. ఇవి కాలేజ్ అమ్మాయిలకైతే చాలా బావుంటాయి. సన్నగా ఉండి లాకెట్ అయితే సన్నగా ఉంది. సో, వుమెన్స్‌కైతే ఇంకా నల్ల పూసలు చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఫుట్‌వేర్‌లో కూడా మనకి చాలా ఫ్యాన్సీలో ఉన్నాయి. డైలీ వేర్‌లో ఉన్నాయి. చాలా చాలా బావున్నాయి. నేను ఇదొక షాపే. ఇంకా ఇలాంటి షాప్స్ చాలా ఉంటాయండి. ఒక షాప్ కాదు. చాలా రకాల షాప్స్ అయితే ఉంటాయి. సో, నల్ల పూసలైతే కలెక్షన్ అయితే చాలా బావుంది.
సో అదండి జేఎన్టీ దగ్గర ఉన్న స్ట్రీట్ shopping అయితే చాలా బాగుంటుంది. సో కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చాలా రకాల కలెక్షన్ అయితే ఉంటుంది అక్కడ. సో ఇంకా మనం shopping చేసి వచ్చామంటే మనకి అది ఓపెన్ చేసి చూసేంతవరకు అసలు నిద్ర కూడా పట్టదు కదా. మీకు కూడా చూపిస్తాను నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది, కాస్ట్ కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను. సో ముందుగా అయితే నాకు ఎంతో నచ్చిన earings అనమాట. నాకు earings అంటే చాలా ఇష్టం. నేను ఇట్లా స్ట్రీట్ shopping కి వెళ్తే ఏం కొన్నా కొనకున్నా earings మాత్రం కంపల్సరీ కొంటాను. ముందుగా అయితే ఇవి. సో చూసారు కదా, ఏంటంటే ఎప్పుడైనా సరే ఇలా మల్టీ కలర్ తీసుకున్నారనుకోండి, మనకేంటంటే ఇది ఏ డ్రెస్ మీదకైనా వేసుకోవచ్చు, ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు అనమాట. పర్టికులర్గా మనం ఒకటే సింగిల్ కలర్ స్టోన్ కానివ్వండి, సింగిల్ కలర్ ఇలా పూసలు ఉన్నవి తీసుకుంటే ఏంటంటే ఆ పర్టికులర్ కలర్ డ్రెస్ మీదకే బాగుంటుంది. ఇలా మల్టీ కలర్లో తీసుకుంటే ఏంటంటే మనకి చాలా డ్రెస్సెస్ మీదకి కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది వేసుకున్నా కూడా. సో నాకైతే బాగా నచ్చింది ఇది. దీని కాస్ట్ అయితే నాకు 140 పడింది అనమాట. తనని అన్నీ రాయమని చెప్పాను, దేనికి ఎంత పడింది అనేసి, మీకు చెప్పడానికి ఈజీగా ఉంటుందని చెప్పేస్తే తను పాపం రాసి ఇచ్చారనమాట ఆ షాప్ అతను. సో కనిపించాయా మీకు? సో మొత్తం గోల్డ్లా ఉండదు, మొత్తం సిల్వర్లా ఉండదు. ఇది కలర్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. లైట్ మనకి పీచ్ కలర్ లాగా కనిపిస్తుంది లైట్గా. సో నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం పర్టికులర్గా. సో ఇట్లా హ్యాంగింగ్ టైప్ ఉందన్నమాట పొడుగ్గా. సో ఇవి మామూలుగా మనం వేసుకొని ఏమైనా shopping అలా వెళ్ళినా కూడా అలా బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. సో దీని కాస్ట్ అయితే 120. సో 120 రూపీస్ పడింది అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకొకటి మోడల్లో అనమాట. అంటే చూడడానికి అదే కలర్ అనమాట, అదే కలర్ ఉంటుంది, చిన్నవి కొంచెం రింగ్ టైప్ వచ్చేసి కింద పిల్లలు పెడతారు కదా అలాంటివి అనమాట. సో నాకైనా బాగుంటాయి, మా పాపకైనా బాగుంటాయి అని తీసుకున్నాను. సో ఇవన్నమాట. సో బాగా నచ్చాయి. సో ఇలా ఉన్నాయి. సో ఇలా ఇవైతే ఏ డ్రెస్ మీదకైనా బాగుంటాయి, మనకి చూడీదార్ మీదకైనా బాగుంటాయి, వెస్ట్రన్ వేర్కైనా బాగుంటాయి, ట్రెడిషనల్ వేర్కైనా బాగుంటాయి ఇలాంటివి. సో కొంచెం బార్డర్ వైట్ అనమాట. నాకు వైట్ కలర్ earings అంటే కొంచెం ఇష్టం. కొంచెం బార్డర్ సిల్వర్ వచ్చింది. సో చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట అయితే చాలా షైన్ అవుతుంది. సో ఇవన్నమాట షైన్ అవుతూ ఉన్నాయి. సో లైట్ వైలెట్ కలర్ లాగా అనిపిస్తుంది నాకు, అంటే మల్టీ కలర్ షేడ్లో ఉందన్నమాట ఇది. ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క కలర్ కనిపిస్తూ ఉంది. సో ఇదన్నమాట. సో బయట అయితే చాలా షైన్ అవుతుంది. సో ఇవి 120 రూపీస్. వీటి కాస్ట్ చెప్పానా, ఇది కూడా 120. నెక్స్ట్ అయితే ఇంకా hairbands అనమాట. సో ఇదైతే మా పాపకు తీసుకున్నా. ఏంటంటే ఇది బ్యాక్ సైడ్ క్లిప్ వచ్చింది. సో ఇట్లా క్లిప్ లాగా వచ్చిందనమాట. నాకు చాలా నచ్చింది. సో ఈ టైప్ ఆఫ్ hairbands ఏంటంటే మనం సింపుల్గా రెడీ అయినా కూడా చాలా క్లాసీ లుక్ ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మా పాపకైతే పింక్ అంటే చాలా ఇష్టం. సో నాకేంటి ఆ షాప్లో ఇది ఒక్కటే ఉందన్నమాట, అది కూడా పింక్లో ఉంది. నాకైతే భలే నచ్చింది. చూడగానే మా పాప గుర్తొచ్చింది. అదేం తెచ్చినా లేకున్నా పింక్ కలర్ hairbands అడుగుద్ది అనమాట నన్ను ఎప్పుడు. సో ఇది ఎస్పెషల్లీ మా పాప కోసం తీసుకున్నా. ఇంకా ఇలాంటి hairbands అంటే నాకు చాలా ఇష్టం. మా పాపకు బాగా సెట్ అవుతాయి తీసుకుందాం అనుకున్నా, కానీ ఇంత బాగాలేవన్నమాట, కలర్స్ అంతగా నచ్చలేదు. సో నాకు ఇది ఒకటే నచ్చింది, ఇది తీసేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 80 రూపీస్ పడింది. సో అతను షాప్ అతనైతే అసలు తగ్గించిన అన్నాడు, 80 చెప్పాడు, ఇంకా 80 తీసేసుకున్నాడు. షార్ట్ హెయిర్ ఉన్నప్పుడు ఇలా పైన ఇక్కడ కొంచెం స్టార్టింగ్లో హెయిర్ బ్యాండ్ పెట్టడానికి, క్లిప్ పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ పెట్టేసి వెనకాల అంతా హెయిర్ లీవ్ చేయాలన్నమాట. అలా లీవ్ చేసినప్పుడు చాలా పిల్లలకైతే చాలా బాగా అనిపిస్తుంది ఇలాంటి hairbands అయితే. హెయిర్ బ్యాండ్స్లోనే అదేమో క్లిప్ వచ్చింది కదా, ఇవేంటంటే బ్యాండ్ అనమాట, బ్యాండ్లో వచ్చింది. ఇది కూడా లైట్ పింక్ షేడ్లోనే తీసుకున్నా నేనైతే. సో ఇది ఏంటంటే మా పాపకి ఇట్లా పోనీటైల్ వేసినప్పుడు బాగుంటుంది. రెండు తీసుకున్నా, రెండు పిలకలు వేసినప్పుడు అటొకటి ఇటొకటి వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా ఇంకా క్యూట్గా ఉంటుంది పిల్లలకైతే. సో మా పాప కోసం అన్నట్లు నాకైతే అన్ని పింకే దొరికాయి. దీంట్లో ఒకటి చెప్పాలి మీకు hairbands గురించి. ఎప్పుడైనా మనం ఇట్లా హెయిర్ బ్యాండ్ ఇట్లా స్మూత్ ఫినిషింగ్ ఉంది తీసుకోవాలి, ఇలా స్మూత్గా ఫినిష్ అవ్వాలి, స్మూత్గా ఉంది తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లా కుచ్చి కుచ్చి డిజైన్లు ఉన్న hairbands పెట్టుకున్నాం అనుకోండి, హై పోనీటైల్ వేసుకున్నా ఇట్లా గట్టిగా ఇట్లా లాగుతాం కదా, గట్టిగా ఇట్లా లాగినప్పుడు ఏంటంటే ఆ హెయిర్ అంతా దానిలో చిక్కుకొని హెయిర్ ఫాల్ అయ్యే హెయిర్ అంతా డ్యామేజ్ అవుతుంది అనమాట. సో కాబట్టి ఇట్లా నేను ఎప్పుడైనా ఇట్లా ప్లెయిన్ hairbands నేను ప్రిఫర్ చేస్తాను. సో బ్లాక్ కానివ్వండి, కలర్లో తీసుకున్నా కూడా ఇలా స్మూత్ ఫినిషింగ్ ఉన్నదే ప్రిఫర్ చేస్తూ ఉంటాను, చిన్నవి అయినా పెద్ద అయినా సరే. సో ఇలాంటివి తీసుకుంటాను. ఇంకా ఇవి కూడా hairbands చిన్న చిన్నవి అనమాట, చిన్నవి, చాలా చిన్నవి. సో మనం అల్లుకొని పెట్టుకున్నప్పుడు ఇవి సరిపోతాయి అనమాట, ఈ చిన్న hairbands. సో మా పాపకైనా వస్తాయి, నాకైనా వస్తాయి అని చెప్పేసి తీసుకున్నా. సో ఇంకా నెక్స్ట్ అయితే నాకు నా హెయిర్కి అయితే ఈ బనానా క్లిప్స్ అనమాట. సో నాకు బాగా ఇష్టం, ఎక్కువగా ఇవి వాడుతూ ఉంటాను. బనానా క్లిప్స్ అయితే వాడుతూ ఉంటాను నేను. నా హెయిర్కి ఇవే సెట్ అవుతాయి ఎక్కువగా. సో ఎప్పుడు తీసుకుంటానే ఉంటా, కానీ అన్నీ పలిగిపోతూ ఉంటాయి, మిస్ అయిపోతూ ఉంటాయి, ఎన్ని తీసుకున్నా కూడా ఆగవు. సో ఇదేంటంటే కొంచెం ఫైబర్ లాగుంది, నాకైతే క్వాలిటీ బాగా నచ్చింది ఇది. సో ఇవి తీసేసుకున్నాను. ఇది వచ్చేసి 20 రూపీస్ అండి. ఈచ్ 20 రూపీస్ పడింది ఇది. ఇది కూడా అంతే 20 రూపీస్ పడింది. మనం ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి పట్టుకొని వస్తూ ఉంటాము. టిక్ టాక్స్ అనమాట. ఇవి కూడా ఎన్ని కొన్నా కూడా అస్సలు ఉండవు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడేస్తూ ఉంటాము. సో నేనైతే ఇది మంత్లీ ఒక ప్యాకెట్ కొంటూనే ఉంటాను. ఎన్ని కొన్నా అసలు లాస్ట్లో మళ్ళీ కనిపించవు, వెతుక్కోవాలి. మళ్ళీ ఏదైనా ఫంక్షన్ వచ్చిందంటే టిక్ టాక్స్ ఏవి, టిక్ టాక్స్ ఏవని, ట్యాక్స్ ఏవని వెతుక్కుంటూనే ఉంటాము ఎప్పుడు చూసినా వీటి కోసం అయితే. సో వెళ్ళినప్పుడల్లా ఎంపోరియంకి వెళ్ళినా, మామూలుగా స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళినా ఇలాంటిదైతే కంపల్సరీ ఒకటి రెండు పట్టుకొస్తూనే ఉంటాను నేనైతే. ఇంకొకటి నాకు బాగా నచ్చింది ఒకటి ఇదనమాట. పిల్లలకి బాగుంటుంది అనమాట. ఇట్లా సైడ్ పెట్టుకోవడానికి, పిల్లలకి ఇట్లా సైడ్కి ఇట్లా పెట్టడానికి బాగుంటుంది. ఇట్లా ఇట్లా పెట్టేసి ఇట్లా సైడ్ పెట్టినప్పుడు ఇటు సైడ్ కొంచెం హెయిర్ లీవ్ చేయాలి, అంటే మనం వేసుకునే హెయిర్ స్టైల్ని బట్టి ఉంటుంది. సో ఇది నాకు బాగా నచ్చింది. ఇదైతే మా పాప కోసం తెచ్చాను నేను. ఇది కాస్ట్ నేను ఇది వేరే షాప్లో తీసుకున్నాను. ఇది కాస్ట్ నాకు సరిగా ఐడియా లేదు అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఈ క్లిప్స్ ఒకటి, దీంట్లో 6 వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత తెలుసా, 40 రూపీస్ పడింది సెట్ మొత్తం. సెట్ అంతా కలిపి కూడా 40 రూపీస్ పడింది. నాకు బాగా నచ్చింది ఇది. కాస్ట్ చాలా రీజనబుల్ అనిపించింది ఈ పర్టికులర్గా దీనికైతే. సో నెక్స్ట్ అయితే ఇంకా పినిసిల్ సెట్, ఇవి కూడా ఎన్నున్నా మనకి అలా మిస్ అవుతూనే ఉంటాయి. సో ఇదైతే తీసుకున్నా నేను. సో ఇంకొక సెంటర్ క్లిప్ అయితే తీసుకున్నా. సో కొంచెం మనకి వుడ్ ఫినిష్ వచ్చింది అనమాట. ఇది నాకు కలర్ భలే నచ్చింది ఇది. సో కొంచెం లైట్ వుడ్ ఫినిష్ వచ్చింది, అప్పుడు బాగుంటాయి అని తీసుకున్నా. చాలా ఉన్నాయి సెట్స్, కానీ మళ్ళీ తీసుకున్నా. ఏం చెప్పాను కదా, hairbands hairclips ఎన్ని ఉన్నా మనకి సరిపోవు. ఇంకా దట్టు ఆడపిల్లలు ఉంటే ఇంకా సరిపోవు అనమాట. సో ఇంకొక స్టిక్కర్ ప్యాకెట్ తీసుకున్నా మా పాప కోసం అయితే. నాకు యాక్చువల్గా ఎక్కువ టైం లేదు, చెప్పాను కదా మా బాబు సతాయిస్తున్నాడు అని చెప్పేసి. ఇది సింగిల్ స్టోన్ అనమాట, సింగిల్ స్టోన్. నేను ఎక్కువగా ఇట్లా ప్లెయిన్ స్టిక్కర్సే పెడుతూ ఉంటాను. కొంచెం ఫ్యాన్సీవి చాలా తక్కువ, ఎప్పుడైనా ఏదో ఫంక్షన్ ఉంటే తప్ప. సో ఎక్కువగా మా పాప కోసమే తీసుకుంటా. నాకు స్టోన్ స్టిక్కర్స్ ఇవన్నీ చాలా రేర్గా వాడతా నేను. నాకెంతో ఇష్టమైన nailpolish. నాకు nailpolish అంటే చాలా ఇష్టం. చాలా రకాల కలర్స్ అయితే కొంటూ ఉంటా. సో పిల్లలు చెప్పాలంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి అన్నం తినిపిస్తూ ఉంటాం కదా. సో నేను పెట్టడం తగ్గించాను అనమాట. మళ్ళీ పెట్టుకుంటే అన్నం కలుపుతూ ఉంటే నోట్లోకి వెళ్తుంది అది ఇది అని చెప్పేసి మళ్ళీ ఈ మధ్య కొంచెం స్టార్ట్ చేస్తే పెట్టుకోవడం, పిల్లలు కొంచెం వాళ్ళంతటా వాళ్ళు ఇది పర్పుల్ కలర్ ఆల్రెడీ పెట్టుకున్నా నేను, తేగానే పెట్టేసుకున్నా.
సో నాకు చాలా ఇష్టం అనమాట. కొంచెం డార్క్ కలర్స్ అంటేనే నాకు చాలా ఇష్టం. కనిపిస్తుందా మీకు? ఇదండి నా shopping అయితే. సో ఇలా అయితే చేశాను. దాదాపు టోటల్ కాస్ట్ వచ్చేసి కలిపి 800 అయింది. సో మీరే చెప్పాలి ఎక్కువైందా తక్కువైందా, ఎందుకంటే earings ఎక్కువగా తీసుకున్నాను కదా, మిగతా అన్ని చిన్న చిన్న ఐటమ్సే కానీ చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి. సో మీరే చెప్పాలి ఎక్కువైందా తక్కువైందా అనేది. సో ఇదండి నా shopping అయితే, మీతో అయితే షేర్ చేసుకున్నా, నాకు చాలా హ్యాపీగా ఉంది. చెప్పాలంటే నాకు ఎక్కువ టైం లేదనమాట, నేను ఎక్కువగా తిరగలేకపోయాను. ఇంకా కొంచెం అలాంటి ప్లేస్లలో మనం shopping చేయాలంటే ఏంటంటే మనకు కొంచెం ఓపిక ఉండాలి ఫస్ట్ బేసిక్గా. మా బాబు అయితే వెళ్ళిన దగ్గర నుండి ఇంకెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పేసి నన్నైతే చాలా సతాయించాడు అనమాట. సో పిల్లలతో అయితే అస్సలు వెళ్ళొద్దు. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే, పక్కన చూసుకునే వాళ్ళు ఉంటే పిల్లల్ని ఇంట్లో పెట్టేసి అలాంటి shopping కి వెళ్తే అయితే బెటర్ అనమాట. సో నా సజెషన్ అయితే అది, పిల్లల్ని తీసుకొని అయితే స్ట్రీట్ shopping కి అయితే అస్సలు వెళ్ళకండి. సో ఎందుకంటే మనం స్ట్రీట్ shopping లో shopping చేయడమే కష్టం, దట్టు పిల్లల్ని తీసుకొని అంటే ఇంకా చాలా కష్టం. సో కాబట్టి చూసుకొని పిల్లలు లేకుండా వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు అలాంటి టైంలో వెళ్ళండి. సో చూస్తున్నారండి నా వీడియోస్ అన్నీ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది నాకు కమెంట్ చేయండి. సో నేను అంతకుముందు కొన్ని డైట్ వీడియోస్ అని పెట్టాను, హెల్దీ రెసిపీస్ అని పెట్టాను. సో అవి ఇంకా అలాంటి వీడియోస్ కావాలి అంటే నాకైతే కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కింద కామెంట్ అయితే చేయండి, దాన్ని బట్టి నేను వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకైతే చాలా thanks అండి. సో నా వ్యూవర్స్ కానివ్వండి, నా సబ్స్క్రైబర్స్ కానివ్వండి, ఇంకా నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో వీడియోస్ అయితే నచ్చితే మాత్రం మీకు ఏమనిపించిందో అది చెప్పండి, మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది. సో నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, నేను ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలా ఏంటి అనేది కూడా నాకు తెలుస్తుంది అనమాట. సో ఇదండి వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తూ ఉండండి అండ్ నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. సో బాయ్ అండి.